గార్డెన్లో నిమ్మ చెట్టు అండి ఇది. నిమ్మకాయలు చిన్నగా వస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయా మీకు? చిన్న సైజులో వచ్చాయి. యాక్చువల్గా ఈ చెట్టుకు వచ్చే నిమ్మకాయలు చాలా పెద్ద సైజులో ఉంటాయని నాకు గుర్తు. మా పెద్దమ్మ ఒకసారి నిమ్మకాయలు పంపించారండి, గజ నిమ్మకాయలు అంటారు. ఆ నిమ్మకాయ విత్తనాలు తీసుకొని వేస్తే వచ్చిన మొక్కలు ఇవి. మేబీ దీని ఏజ్ నాకు తెలిసి three and half year to four years ఉండొచ్చు ఈ చెట్టు ఏజ్. బట్ ప్రతిసారి చిగురు వచ్చిన తర్వాత ఒక పురుగు వచ్చి మొత్తం చిగురులన్నీ తినేసేదండి. బట్ ఇప్పుడైతే వాటి చిగుర్లు వచ్చేసి ఇలాగ మొగ్గలు వచ్చి పువ్వులు వచ్చి కాయలు వస్తూ ఉన్నాయి. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అసలు. ఈ నిమ్మకాయ ఒకటి పెద్దగా అయ్యాక మీకు చూపిస్తానులేండి, ఒకసారి అప్డేట్ ఇస్తాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. గార్డెన్లోకి వెళ్తే కొన్ని కొన్ని చూసుకుంటూ ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది ఎక్స్ప్రెస్ చేయలేం కానీ నిజంగా మొక్కలు నాటుకుంటే దాంట్లో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. మెయిన్ గార్డెనింగ్ చేయడం వల్ల మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అది ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మనకు ఆ చేంజెస్ అనేవి తెలుస్తాయి. ఆ తర్వాత ఇలాగా నేను ఫ్రంట్ డోర్ ముందు ముగ్గు వేయించానండి. చిన్నగా ముగ్గు వేయించాను. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు ఇలాగ మెలిక ముగ్గులు చాలా ఇష్టం. అవి చూసినప్పుడు మనకి ఒక నానమ్మ మా నానమ్మ వేసేది ఇలాంటి ముగ్గులు బాగా. ఆ టైం నాకెందుకో గుర్తొచ్చేస్తుంది ఈ ముగ్గులు చూసినప్పుడు. ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకనేసి ఈ ముగ్గు అయితే వేయించాను. బట్ ఏం చేశానంటే డోర్ మ్యాట్కి వేయకుండా పక్కన జరిపి వేయించడం వల్ల నాకు ఐడియా లేదు. సో అది మళ్ళీ డోర్ మ్యాట్ వేయగానే కొంచెం ముగ్గు అయితే కవర్ అయిపోయింది. మీకు ఎవరైనా అట్లా వేసుకుంటే మటుకు ఈ ఐడియా అయితే పెట్టుకోండి. డోర్ మ్యాట్ వేస్తున్నారా లేదా దాన్ని బట్టి ముగ్గు వేయించుకోండి. జస్ట్ మీకు ఐడియా కోసం హెల్ప్ అవుతుందని చూపించాను. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఇవైతే హ్యాంగింగ్ పాట్స్ లాగా నేను ఐకియాలో తెచ్చుకున్నానండి. వాటిని ఇలాగ హోల్స్ పెట్టేసి హ్యాంగింగ్ పాట్స్ లాగా యూస్ చేస్తూ ఉన్నాను. ఇది కూడా ఐడియా కోసమే చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు చూపించే ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా, ఇవి యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో మా వారు తెచ్చారు, యూఎస్ఏ నుంచి తెచ్చారనమాట. ఎప్పుడో చెప్పాను ఈ విషయం. బట్ ఎందుకు చెప్తూ ఉన్నానంటే అన్ని ఇయర్స్ నుంచి పెట్టకపోయినా నేను ఇప్పుడు ఒక సెవెన్ ఇయర్స్ దాకా ఇలా ఎండలోనే పెట్టానండి. బట్ అవి అయితే పాడవలేదు, విరిగిపోలేదు. అందుకనేసి ఇలాంటివే తెచ్చుకున్నాను మళ్ళీ కూడా వైట్ కలర్వి. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. మా వారైతే ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్, సో అందుకు నేను ఇంకా ఆరాంగా లంచ్ చేసుకుందాంలే అనేసి ఇప్పుడైతే ఫ్లాక్స్ సీడ్స్తో కారం పొడి చేసుకుంటూ ఉన్నానండి. చాలా బాగుంటుంది టేస్టీగా. నార్మల్గా ఫ్లాక్స్ సీడ్స్ పెద్దగా టేస్ట్ ఉండవు, దాన్ని ఎక్కువ ఇష్టపడరు ఎవరు కూడా. బట్ ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ప్రతిరోజు కూడా మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడైనా, మార్నింగ్ ఇడ్లీలోకైనా, దోశలోకైనా అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసానండి, ఫ్లాక్స్ సీడ్స్ వేసాను. ఫస్ట్ ఒక కప్ చూపించాను కదా, దానికంటే కూడా ఇంకొన్ని యాడ్ చేశాను. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనుకోండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ కూడా బాగా వేగాలి. ఎక్కువగా వేగకూడదు, తక్కువగా వేగకూడదు. ఎక్కువగా వేగితే చేదొస్తుందండి, పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు. సో ఇలా ఇనుప కడాయిలోనే వేయించుకోండి, దానివల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అదే కాకుండా టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. నార్మల్ దాంట్లో ఇలా దీంట్లో Iron kadaiలో చేసుకున్న దానికి డిఫరెన్స్ బాగా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ అయితే కాస్త వేయించాను, తర్వాత టేస్ట్ చూస్తూ ఉన్నాను అనమాట, వేగిందా లేదా అనేది. ఇలా టేస్ట్ చేసి తర్వాత మీరు ప్యాన్లో నుంచి పక్కకు తీసేయచ్చు. సిమ్లోనే పెట్టుకొని చేయాలండి, హైలో పెట్టుకుంటే అస్సలు వర్కౌట్ అవ్వదు, ఈ పొడి అసలు బాగా రాదనమాట. అందుకనేసే చెప్తూ ఉన్నాను. పెద్ద టైం ఏం కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కదా. మరీ ఎక్కువ క్వాంటిటీలో చేసా కూడా అది స్మెల్ వచ్చేయచ్చు, ఫ్రెష్నెస్ పోవచ్చు కదా, మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఒక పీరియడ్ ఆఫ్ టైం ఒక ఐటెం తీసుకున్న తర్వాత మళ్ళీ అదే రోజు తినాలన్నా బోర్ కొడుతుంది. అందుకనేసి ఫస్ట్ మా అమ్మ అయితే ఉలవలతో చేశారండి, అది అయిపోయింది, అందుకనే ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఇందులో కొన్ని ఇప్పుడు చూపించాను కదా, అలాగ ఒక గెరిట వేరుశనక్కాయలు వేపినవే ఆల్రెడీ ఇందులో కొంచెం వేసి మళ్ళీ వేపాను అనమాట, లైట్గా రోస్ట్ చేశాను. ఇవన్నీ చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పొడిలోకి మళ్ళీ మనము నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. అన్నీ ఒకసారి ఒకటేసారి వేపితే సరిగా వేగవు, అందుకనేసి నేను నువ్వులు మళ్ళీ ఇలాగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఫుల్ తీసుకోండి. నువ్వులు తెల్ల నువ్వులు తీసుకున్నాను, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. ఏ పొడిలో అయినా కూడా జీలకర్ర యాడ్ చేసుకుంటే చాలా మంచిది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఆ తర్వాత ధనియాలు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మినప్పప్పు తీసుకున్నాను, ఒక వన్ టీ స్పూన్ తీసుకున్నాను. మినప్పప్పు పొట్టు మినప్పప్పు ఉంటే తీసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను మర్చిపోయాను యాక్చువల్గా మినపప్పు ఆర్డర్ చేసేటప్పుడు, నెక్స్ట్ ఇంకా ఎప్పుడైనా ఆర్డర్ చేసా కూడా పొట్టున్న మినపప్పు తీసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇలాగ కరివేపాకు, గార్డెన్లో నుంచి తెచ్చిన కరివేపాకు అండి. సో ఈ కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నా. మీరు ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఒక చిన్న కప్ అంతా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కరివేపాకు కూడా మనము ఫస్ట్లోనే వేసుకోవాలండి, ఇప్పుడు నేను వేసినట్టుగా, ఎందుకంటే ఇవన్నీ కూడా బాగా డ్రై అయిపోవాలి. కరివేపాకు పచ్చిగా ఉంటుంది కదా, ఇలా మనం క్రష్ చేస్తేనే పొడి అయిపోవాలన్నమాట. అలా అయితేనే మనకి పొడి అనేది స్టోర్ అవుతుంది ఎక్కువ రోజులు. సో ఇలాగా అన్నీ వేయించుకొని ఒకే దాంట్లో వేసేసి చల్లారబెడుతూ ఉన్నానండి. ఆ తర్వాత ఫైనల్గా ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని యాడ్ చేశాను, ఒక సిక్స్ టు సెవెన్ అలా యాడ్ చేశాను. సో ఇవి కూడా బాగా వేపుకోవాలన్నమాట, మాడిపోకూడదు. మాడిపోతే టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. ఇలా వేపుకొని సింపుల్ అండి, అసలు ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది తెలుసా. అన్నీ రెడీగా పెట్టేసుకొని తర్వాత ఇలా వేపేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ గ్రైండ్ చేసుకోవడమే. నేను ఎప్పుడైనా ఇలా ఏ recipes చేసినా కూడా ఎలా చేస్తానంటే, ఒక చిన్న టిప్, అంటే పెద్దగా కష్టపడకుండా చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇలా ఫాలో అయిపోండి. ఒకసారిగా పనంతా అయిపోవాలి అన్న వాళ్ళు నార్మల్గా ఫాలో అయిపోండి. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క బాటిల్ అన్నీ ఉంటాయి కదా, జార్స్ అన్నీ కూడా కింద పెట్టేసుకుంటాను కౌంటర్ టాప్ మీద పెట్టేసుకొనేసి తర్వాత మళ్ళీ కాసేపు వెళ్తాను, టీవీ చూసుకుంటాను, ఏదైనా పని చూసుకుంటాను, మళ్ళీ వస్తానన్నమాట. నాకు బ్రేక్ అనిపించినప్పుడు, చేయాలనిపించినప్పుడు వచ్చి మళ్ళీ వేపేసుకుంటాను. వేపడం కూడా సిమ్లో పెట్టి మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటానండి, మధ్యలో కలిపేసుకుంటూ ఉంటాను. అలా అన్నీ వేపేసుకొని మళ్ళీ చల్లారబెడతాను. మళ్ళీ కాసేపు అలాగా ఏదైనా పని చూసుకుంటాను, మళ్ళీ గ్రైండ్ చేస్తానన్నమాట. సో కంటిన్యూగా వంట రూమ్లో అయితే నిల్చోను, అలా ఒక్కొక్క టాస్క్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. దానివల్ల నాకేంటంటే అసలు ఏ పని చేసినట్టు అనిపించదు. చాలా వరకు నేను ఇలాగే చేస్తాను, అదే చెప్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి టీవీ చూస్తూ ఉన్నాను అనుకోండి, మధ్యలో వెళ్ళి గార్డెనింగ్ ఏదైనా మొక్కలకి నీళ్ళు పోయాలి, బయట ఉన్న మొక్కలకి నీళ్ళు పోయాలి అంటే టీవీ చూస్తూ మధ్యలో పాస్లో పెట్టేసి పోయి మొక్కలకి నీళ్ళు పోసేసి వస్తానన్నమాట. అది ఒక టూ మినిట్స్ పని. సో అలా మధ్య మధ్యలో చేసుకుంటూ ఉంటాను. కంటిన్యూగా పనులు అనేవి చేయనండి, బ్రేక్ చేస్తూ ఉంటాను, మధ్యలో బ్రేక్ తీసుకుంటూ ఉంటాను, చేస్తూ ఉంటాను. ఇలాగ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీ జార్ కూడా డ్రైగా ఉండేలాగా చూసుకోండి. ఇలాగా పొడి గ్రైండ్ చేసిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో తీసుకుంటే, గాజు జాడీలో ఎస్పెషల్లీ ఇలా పొడులు ఏవైనా తీసుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయండి చాలా వరకు. నేను చాలా వరకు యూస్ చేస్తూ ఉన్నాను కదా, ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్లాస్ కంటైనర్సే పెట్టుకున్నాను మ్యాక్సిమము. సో ఏది వేసినా కూడా తొందరగా పురుగు పట్టదు. మామూలుగా అయితే గ్రాసరీస్ ఏమన్నా పెట్టినా కూడా ఇలా పొళ్ళు వేసా కూడా ఎప్పుడు నాకైతే స్మెల్ రాలేదన్నమాట. అందుకనే చెప్తున్నాను. ఈ జార్ కూడా ఐకియాలో తీసుకున్నానండి. ఈ షేప్లో ఉన్నవి చాలా బాగా నచ్చాయి నాకు. మీరు ఎవరైనా ఇలాంటి జార్స్ తీసుకోవాలి ఐకియాలో అనుకుంటే ఈ షేప్లో ప్రిఫర్ చేయండి. ఇది బాటిల్ షేప్ లాగా ఉంటుంది. మనం షెల్ఫ్లో పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు, ప్లస్ చూడడానికి కూడా లుక్ వైజ్ బాగుంటుంది, ప్లస్ మనం హ్యాండిల్ చేయడానికి కూడా కంఫర్ట్ ఉంటుందన్నమాట, చేయి జారకుండా ఉంటుంది. అందుకనే చెప్తూ ఉన్నాను. ఇలాగా సింపుల్గా ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే రెడీ చేసుకున్నాను. ఈ flaxseedskaram podi ఫైనల్గా నేను గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లిపాయ కూడా వేసానండి. మీకు ఇప్పుడు మాటల్లో చెప్పలేదు కానీ వెల్లుల్లిపాయ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అవైతే వేయించిన అవసరం లేదు. ఇలాగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి ఒక స్పూన్ వేసుకొని తిన్నా కూడా కమ్మగా చాలా బాగుంటుంది. కరివేపాకు యాడ్ చేసాం కదా, అందుకనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా వరకు నచ్చుతుంది. ఆ తర్వాత ఈ ఇయర్లో రెజల్యూషన్స్లో ఒకటి పెట్టుకున్నాను అనమాట, అల్యూమినియం కంటైనర్స్ కుక్వేర్ తీసేయాలి అని స్ట్రాంగ్గా అనుకున్నాను. ఇంతకు ముందు కూడా అనుకున్నానండి, బట్ సాధ్యపడలేదు. అసలు ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా ఒక బుక్లో నోట్ రాసుకున్నాను అనమాట, ఇలాగ అల్యూమినియం వండే పాత్రలన్నీ తీసి పడేయాలి అనేసి. సో ఇవి వేరే వాళ్ళకి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుందండి నాకు. బట్ మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ప్రస్తుతానికి ఇవి అటకెక్కిస్తూ ఉన్నాను. సో ఫైనల్గా అయితేనేమి సక్సెస్ఫుల్గా నేను అల్యూమినియం కడాయిలు కిచెన్లో నుంచి తీసేసాను అనమాట. మీరు కూడా ఎవరైనా ఇలా అనుకున్నారా? చాలా కష్టం కదా నిజంగా ఇలాంటివి మనకి, ఇవి చాలా కంఫర్ట్ ఉంటాయన్నమాట దీంట్లో వంట చేయడము. బట్ అంతే హెల్త్కి కూడా హామ్ కలిగిస్తాయి, అది మనందరికీ తెలుసు. కానీ బట్ స్టిల్ ఏదో చేసేస్తూ ఉంటాము. ఈవేళ అయితే నేను ఇంకా ఇవి తీసి అటకెక్కిచ్చేసాను. మా వారికి చెప్పాను అనమాట, పైన పెట్టేసేయండి అనేసి. వీటికి రీప్లేస్మెంట్గా తీసుకోవడానికి నాకు మెయిన్ ఇంత టైం పట్టిందండి. ఫస్ట్ వీటికి రీప్లేస్మెంట్ ఎప్పుడు మనం ఆలోచిస్తామో, ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటామో, అవి వాడుతూ ఉన్నప్పుడు వీటి అవసరం మనకు రాదనమాట. అప్పుడైతేనే మనం వీటిని తీసేస్తామండి. నేను అలాగే చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఈ కడాయి నేను స్టీల్దండి, స్టెయిన్లెస్ స్టీల్ అమెజాన్లో ఆర్డర్ చేశాను. దీని లింక్ కూడా ఇంతకు ముందు వీడియోస్లో ప్రొవైడ్ చేశాను. ఇంకా ఎవరైనా కావాలంటే ఈ వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది సిక్స్ ఫిఫ్టీ సంథింగ్ అరౌండ్ నాకు ప్రైస్ అయితే పడింది. కొంచెం వెయిట్ ఉందన్నమాట, అంత ఈజీగా అయితే మాడదు, అంటే వెంటనే మాడిపోదు. బట్ సిమ్లో పెట్టుకొని మీడియం అడ్జస్ట్ చేసుకొని వంట అయితే చేసుకోవాలి. వెయిట్ అయితే బాగుంటుంది, కంఫర్టబుల్ షేప్ ఉంటుంది, చాలా బాగా నచ్చింది. ఆ అల్యూమినియం కడాయిలు తీసేసి దానికి రీప్లేస్మెంట్గా ఇది పెట్టుకున్నానండి. అందుకనే అవి తీసేయడానికి నాకు హోప్ దొరికిందనమాట నిజంగా. ఇది ఒక చిన్న టిప్పు, ఎవరైనా అల్యూమినియం తీసేయాలి అని అనుకుంటే ఫస్ట్ దానికి రీప్లేస్మెంట్ ఆలోచించండి. అవి ఆర్డర్ చేసుకొని అవి వాడుతూ ఉంటే దీని అవసరం రాదు, అప్పుడు ఈజీగా మనం పక్కకు పెట్టేస్తామన్నమాట. నేను అది తీసుకున్నాను స్టెయిన్లెస్ స్టీల్ది, ఇంకొక సైజ్ తీసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా సాయంకాలము ఈ మధ్య కాలంలో వీక్లో ఒక త్రీ డేస్, ఒకరోజు స్వీట్ కార్న్, తర్వాత ఒకరోజు ఇలా స్వీట్ పొటాటో, ఇంకొక రోజు వేరుశనక్కాయలు ఉడకపెట్టడము, ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తినాలి స్నాక్ లాగా అనేసి అనుకున్నాను అనమాట. సో అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. మా వారికి అయితే అసలు ప్రాబ్లం ఏం లేదండి, ఆయన ఏది పెట్టినా తినేస్తారనమాట. సో ఏది వంకలు అయితే పెట్టరు. సో అందుకనేసి నేను మా వారు సపోర్ట్ ఉంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాను, హెల్తీ recipes ఇవన్నీ కూడా. మా బాబు అయితే స్వీట్ పొటాటో చాలా కష్టం తనకైతే తినిపించడము, బట్ I will try అండి, my level best, అంతే, ఇంకేం లేదు.
ఇలాగా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వేరుశనగకాయలు ఉడకపెడితే అవి ఒలిచి ఇచ్చేస్తాను ఇంకా మా బాబుకు, తను తనైతే తీసుకొని తిండు. సో అలా ఏదో ఒకటి చేస్తూ వాళ్ళకైతే అలవాటు చేయాలి. నెక్స్ట్ జనరేషన్స్కి మనం చిన్నప్పుడు తిన్న ఫుడ్, మన నానమ్మలు అమ్మమ్మలు అప్పటి నుంచి కూడా వస్తూ ఉన్న హెల్తీ ఫుడ్ని మర్చిపోకుండా ఇవన్నీ గుర్తు చేయాలి, వాళ్ళకి అలవాటు చేయాలి అనే మెయిన్ ఉద్దేశంతో నేను ఇవన్నీ చేస్తూ ఉన్నానండి. వీటి వల్ల మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా ఇలాగ హెల్త్ గురించి అన్నట్టు. బట్ ఇంకా మనం లైఫ్లో హ్యాపీగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి లాస్ట్ వరకు అంటే ఫస్ట్ మనకి హెల్త్ ఉంటేనే ఏదైనా చేయగలము. అందుకనేసి హెల్త్కి ఇంపార్టెన్స్ కంపల్సరీ ఇవ్వాలండి, అందుకనే చెప్తూ ఉంటాను. ఆ తర్వాత ఈ స్వీట్ పొటాటోస్ నేను ఒక కొత్త పద్ధతి అయితే తెలిసింది ఈ మధ్యకాలంలో, youtube ఛానల్స్లోనే చూశానండి. ఇలా స్టీమ్ చేయడము, ఒక ప్యాన్ మీద ఇలాగ బాగా వాష్ చేసేసి స్వీట్ పొటాటోస్ పెట్టేసి sim to medium to sim adjust చేసుకుంటూ ఇలా ఒక బౌల్ బోర్లించాలన్నమాట. ఆ బోర్లించడం వల్ల ఆ వేడికి లోపల వరకు స్టీమ్ అయిపోతుంది. చాలా ఈజీ అసలు తెలుసా. వాటర్లో స్టీమ్ చేయడం కంటే కుక్కర్లో స్టీమ్ చేయడం కంటే ఇలా చేయండి, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. నేను రెండు మూడు సార్లు చేసుకున్నాను కూడా, ఈ వీడియో పెట్టక ముందు కూడా చేశాను, బాగుందని మళ్ళీ వీడియో ఇలా షూట్ చేశాను అనమాట. ఇలా ఏదో ఒకటి క్లోజ్ అయ్యే బౌల్ని ఇలా క్లోజ్ చేసి పెట్టాలన్నమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా నచ్చింది నాకు ఈ మెథడ్. టేస్ట్ కూడా చాలా బాగుంది కంపేర్ చేసుకుంటే మామూలు స్టీమింగ్ మెథడ్కి దీనికి అనమాట. మనం కాలిందా లేదా అనేది కూడా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలాగా టర్న్ చేసుకుంటూ ఉంటే అన్ని వైపులా ఈవెన్గా మనకి కుక్ అవుతుందన్నమాట. లోపల వరకు బాగా కుక్ అవుతుంది, పచ్చిగా లేకుండా. చాలా సింపుల్ అండి. ఇలాగా కుక్ అయింది అనేది ఎలా తెలుసుకోవాలి అంటే ఫోర్క్తో జస్ట్ ఇలా గుచ్చామంటే సాఫ్ట్గా లోపల వరకు వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనకి లోపల వరకు కుక్ అయింది అన్న విషయం అయితే తెలుస్తుంది. అన్నీ కూడా ఇంకా కుక్ అయిపోయి ఉంటాయండి, ఎందుకంటే మనం టర్న్ చేస్తూ ఉండాలి ప్రతిదీ కూడా. చాలా సింపుల్. అలా స్టవ్ మీద పెట్టేసి మన పనులు మనం చేసుకుంటూ మధ్య మధ్యలో వెళ్ళి టర్న్ చేసుకుంటూ మూత పెట్టేసాము అంటే అదే కుక్ అయిపోద్ది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల మనం చేసి పెట్టేయచ్చు అనమాట. ఈజీగా అయిపో అయిపోతుంది. ప్లస్ ఒక మంచి స్నాక్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా డైట్ చేసే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది, అలాగే వెయిట్ పెరగాలనుకున్న వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుందండి. అదే చెప్తూ ఉన్నాను. ఒకసారి ట్రై చేయండి అబ్బా. ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. లాస్ట్ వీడియోలో నేను పప్పు చెక్కలు చూపించాను కదా, అవి నిజంగా చాలా బాగా కుదిరాయి. నేను ఇంకా మీకు చెప్పలేదు కానీ యాక్చువల్గా వన్ వీక్ ముందు చేశానండి ఆ రెసిపీ, ఆ స్నాక్. బట్ ఇప్పుడైతే వన్ వీక్లో కరెక్ట్గా అయిపోయాయి మొత్తం కూడా. మా బాబు చాలా ఇష్టంగా తిన్నాడు. సో మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఏదో ఒక స్నాక్ ఇంట్లోనే చేసి పెడదాము అని అనుకుంటూ ఉన్నాను. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేసి.
ఇలాగా పొ స్వీట్ పొటాటోని ఇట్లా బ్రేక్ చేయగానే లోపల వరకు చూడండి, మీకు చూపించడం కోసం ఇలా బ్రేక్ చేశాను. వేడిగా ఉందన్నమాట, నాకు చెయ్యి అయితే కాలిపోతూ ఉంది. అలా ఇంకా వీడియో కోసమని అలా పట్టుకొని ఉన్నాను. ఇలాగా ఇంకా బాగా లోపల వరకు కుక్ అయిపోయి సూపర్ టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. నేను ఒక బైట్ తీసుకున్నాను, నిజంగా చాలా నచ్చిందండి. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ ఎవ్రీడే నేను జ్యూస్ చేస్తూ ఉన్నాను ఈ మధ్య కాలంలో అని చెప్పాను కదా. ఒక టెన్ డేస్ అయిందేమో మేబీ నేను స్టార్ట్ చేసి ఇలాగా. ఈవినింగ్ డైలీ మా బాబుకి ఎలాగో జ్యూస్ ఇస్తాను, సో మేము కూడా తీసుకుంటూ ఉన్నాము. ఇవాళ అయితే orange juice అండి. ఇలాంటివి జ్యూసెస్ చేసేటప్పుడు మనకు పేషెన్స్ చాలా ఉండాలి. ఇవి ప్రతిదీ కూడా ఇలా జ్యూస్ తీయాలి అంటే చాలా కష్టం కదా. నా దగ్గర క్రోమాది ఒక, నేను ఇంకా చెప్తూనే ఉంటాను కదా ప్రతి వీడియోలో, ఇంతకు ముందు కూడా చెప్పాను చాలాసార్లు, ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అయిపోయి ఉంటుందండి ఆ జ్యూసర్ తీసుకున్నాను. అది పెద్ద కాస్ట్ కూడా కాదు అసలు చెప్పాలంటే, అప్పట్లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నిందనమాట. అది కూడా నేను క్రెడిట్ కార్డ్ పాయింట్స్కి తీసుకున్నాను. సో అది ఇప్పటి వరకు కూడా బాగా వర్క్ అవుతుందండి, నాకైతే ప్రాబ్లం రాలేదు. నేను ఎప్పుడూ కూడా ఇంకా orange juice చేయాలంటే మామూలుగా నాకైతే అసలు ఓపిక ఉండదు. ఇది ఇట్లా పిండి చేయాలంటే నా వల్ల కాదండి, నాకు హ్యాండ్ బాగా పెయిన్ వచ్చేస్తుంది. సో అంత ఓపిక కూడా లేదు నిజంగా చెప్పాలంటే. సో అందుకనేసి నేను ఓపిక లేదు అన్ అన్న దానికి ఆల్టర్నేట్ ఖచ్చితంగా చూసుకుంటానన్నమాట. ఏదైనా కూడా ఆ పని అయిపోవాలి, బట్ నేను ఎక్కువ కష్టపడకూడదు అనేది ఫస్ట్ ఆలోచించుకుంటాను. దాన్ని బట్టే ఏ ఐటమ్ అయినా కూడా తీసుకుంటూ ఉంటాను. ఇలాగా ఫస్ట్ అయితే నేను ఈ జ్యూసర్ తీసుకున్నాను. ఈ జ్యూసర్ తీసుకోవడం వల్ల నాకు పని అయితే సగం తగ్గిపోయిందండి. మీరు నమ్మరు అసలు, త్రీ మినిట్స్లో మొత్తం కూడా జ్యూస్ చేసేయచ్చు అనమాట. జస్ట్ త్రీ మినిట్స్ అండి. పైన ప్లేట్ ఉంది కదా, అది ఫిల్టర్స్ లాగా అనమాట. జస్ట్ పల్ప్ కావాలంటే లోపలికి వెళ్ళిపోతుంది, విత్తనాలు పైనే ఉండిపోతాయి అన్నమాట. ప్రాబ్లం అయితే ఏం లేదు. జస్ట్ పైనుంచి ఇలా పుష్ చేస్తాము, అదే రొటేట్ అవుతుంది. త్రీ మినిట్స్ అండి. Three glasses of orange juice తీసాను నేను. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా దీని గురించి డిస్కస్ చేశాను కదా. ఎందుకు చెప్తానంటే నాకు ఈ వీడియోస్లో వ్యూస్ కోసమో ఏదో పబ్లిసిటీ కోసమో నేను ఎప్పుడు చేయనండి. నాకేంటంటే మెయిన్ ఇంటెన్షన్, నేను ఈ youtube ఛానల్లో ఎక్కువ మందికి హోమ్ మేడ్ ఫుడ్ తినాలి, హెల్తీ ఫుడ్ తినాలి, బయట జంక్ ఫుడ్ తగ్గించాలి, ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫుడ్ మీద ఎక్కువ ఫోకస్ చేయకూడదు, వాటి ఇంట్రెస్ట్లు తగ్గాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ అన్నీ కూడా పెట్టేది అండి. మెయిన్ ఇంటెన్షన్ నాకు అదే అనమాట. మెయిన్ మన జనరేషన్ ఎలాగో అయిపోయింది, మన పేరెంట్స్ ఇంట్లో ఫుడ్డే మనం తిన్నాము ఇంతవరకు, వచ్చాము. బట్ మన పిల్లలకి ఈ జనరేషన్లో అవుట్ సైడ్ ఫుడ్ చాలా అట్రాక్టివ్గా బయట అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఎవ్రీథింగ్ అండి అసలు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి కదా, అందుకనేసి చెప్తున్నా. అవన్నీ తినడం వల్ల రేపు పొద్దున బోలెడన్ని బోలెడన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. అందుకనేసి చెప్తున్నాను అనమాట. ఎవరైనా ఒక్కరైనా వీటి మీద ఇంట్రెస్ట్ చూపుతారు, ఇలా చేసుకోవడానికి ఇది కష్టం కాదు, ఈజీగా చేసుకోవచ్చు అనే థాట్ వస్తే చాలన్నమాట, మనం ప్రిపేర్ చేసేస్తాము. అందుకనేసి చెప్తూ ఉంటానండి, మీరు మరోలా తీసుకోవద్దు. ఈ జ్యూస్ అయితే త్రీ మినిట్స్లో త్రీ గ్లాసెస్ చేశాను. హ్యాపీగా మా వారు నేను తాగేసాము. ఇంకా మా బాబు వచ్చాక రావడానికి తను టెన్ మినిట్స్ ముందు ప్రిపేర్ చేసేస్తానమాట. మరీ ముందు కూడా చేసి పెట్టుకోకూడదండి ఫ్రిడ్జ్లో కూడా అలాగా, ఎందుకంటే ఈ ఫ్రూట్ జ్యూసెస్ వెజిటబుల్ జ్యూసెస్ ఎక్కువసేపు ఉంటే దాంట్లో ఉన్నవన్నీ వెళ్ళిపోతాయి అంటారు. బట్ అది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ ఇలా ఫ్రెష్గా చేసుకుంటేనే బెస్ట్. ఆ తర్వాత ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఇవాళ బీరకాయ సారీ సొరకాయ పచ్చడి చేస్తూ ఉన్నాను. దానికోసము ఇలాగా Iron kadaiలో ఎస్పెషల్లీ పచ్చళ్ళు సూపర్ టేస్టీగా వస్తాయి. ఇంకా రోట్లో రుబ్బుకోవడం ఒక్కటే తక్కువ, రోట్లో రుబ్బుకోవాలి కానీ ఓపిక ఉంటే నిజంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేశానులేండి, జస్ట్ చెప్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇందులో చింతకాయ గుజ్జు వేశాను, చింతపండు కాకుండా. మా ఇంట్లో చింతపండు పెద్దగా పడదనమాట మా బాబుకి, అందుకనేసి చింతకాయ వేస్తూ ఉంటాను. చింతకాయ గుజ్జు అమ్మ ఊరు నుంచి తెచ్చిచ్చారు, సో అదే వేస్తూ ఉంటాను. ఇలాగ స్టమక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చింతకాయ గుజ్జు వాడచ్చండి చింతపండు బదులు, లేదంటే లెమన్ వాడచ్చు మామూలుగా రసంలోకి అలాగా. జస్ట్ ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్తూ ఉన్నాను. ఈ బీరకాయ పచ్చడి, సొరకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి బీరకాయ పచ్చడి అని వస్తూ ఉంది. ఇది నార్మలే అనమాట, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, ఆ మెథడ్లోనే చేస్తూ ఉన్నాను. సో ఒకవైపు ఆ పచ్చడి అవుతూ ఉంది, అది వేగుతూ ఉందన్నమాట. ఇంకోవైపు sambrani వేసుకుందాము అనేసి బొగ్గు ఇలా కాలుస్తూ ఉన్నానండి. నార్మల్గా నేను ఇంతకుముందు కూడా చూపించాను కదా sambrani ఎలా వేసుకోవాలి, ఎగ్జాక్ట్గా sambrani పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. మెయిన్ ఇంట్లో sambrani వేయడం వల్ల ఒక positive energy అనేది నిజంగా వస్తుందండి. అది మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కదా, మన అమ్మ అమ్మలు అమ్మమ్మలు చిన్నప్పుడు చిన్న బేబీస్కి కూడా sambrani పెడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఇంట్లో ఉన్న చెడు గాలి అనేది ఫస్ట్ వెళ్ళిపోతుంది, ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా వెళ్ళిపోతుంది. ఆ చెడు గాలి అలాంటి వాతావరణంలో మనం ఉన్నప్పుడే మనకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందన్నమాట. negative thoughts వస్తాయి, అలా నెగిటివ్గా అనిపిస్తూ ఉంటుంది, ప్రశాంతంగా ఉండదు, చిరాగ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ చెడు గాలి వల్లే అనమాట. అవన్నీ వెళ్ళిపోవడానికి sambrani అనేది న్యాచురల్ అండి మెథడ్. ఒకసారి మీరు ఇది ఫాలో అయిపోండి, మీకే తెలుస్తుంది అనమాట. ఎప్పుడైనా హెడ్ఏక్గా ఉన్నా చిరాగ్గా ఉన్నా ఇలా sambrani వేసుకుంటే ఇల్లంతా కూడా ఒక డివైన్ ఫీలింగ్తో ప్లజెంట్గా అనిపిస్తుంది. నేను రెగ్యులర్గా వేస్తూ ఉంటానండి, నాకు చాలా ఇష్టం కూడా ఈ స్మెల్.
ఇంకేంటండి, మీరందరూ ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు? ఈ మధ్య కామెంట్స్ రెగ్యులర్ మన సబ్స్క్రైబర్స్ చేయట్లేదు, నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఎప్పుడు చేస్తారు అనేసి. సో నాకు మీ కామెంట్స్ అనేవి చాలా మోటివేషన్ ఇస్తాయి, చాలా ఎనర్జీని ఇస్తాయి. తప్పకుండా నా వీడియోస్ చూసి మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.